మీరు చేరిన తర్వాత చేరినప్పుడు చేరిన తర్వాత అప్పటికి ఇప్పటికీ ఈ రంగంలో వచ్చిన మార్పుల గురించి కొంచెం మీరు బ్రీఫ్గా చెప్పాలి సార్. అప్పుడు జర్నలిస్టుల పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నారు, అలాగే యాజమాన్యాలు కూడా, యాజమాన్యాలు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది అంటే రకరకాలుగా డబ్బు సంపాదించిన వాళ్ళంతా కూడా మీడియా సంస్థలను ఏర్పాటు చేయడం గత పదిహేను ఇరవై ఏళ్ళుగా మనం చూస్తూ ఉన్నాం కదా. సో అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడా చెప్తారా?
చాలా ఒక ఓల్డెన్ ఏజ్ నుంచి వచ్చిన తర్వాత మోడ్రన్ ఏజ్కి ఎట్లాగా వచ్చామో, మోడ్రన్ ఏజ్ నుంచి ఇప్పుడు రెవల్యూషనరీ దీనికి కమ్యూనికేషన్ సిస్టము, సమాజంలో మార్పులు, సహజంగానే జర్నలిజం కూడా మార్పులు. ఎక్కడ ఎప్పుడు ఏది జరిగినా ఒకటి మాత్రము దారంలో పూ ఏమంటామే దా పూసలో దారంగా నడవాల్సింది ఎథిక్స్. జర్నలిజంలో ఎథిక్స్. ఆ ఎథిక్స్ను విడనాడినప్పుడు సమస్యలు ఎదురవుతుంటాయి. నీతి ఎవరి కొరకు జర్నలిజం, దేని కొరకు జర్నలిజము అనేది క్వశ్చన్స్ వస్తాయి. The public good, ప్రజా ప్రయోజనం కొరకు జర్నలిజం తప్ప ఇది వ్యాపారం కొరకు జర్నలిజం కాదు. ఇది ఇండస్ట్రీగా పరిశ్రమగా మారినప్పటికీ కూడా లాభాపేక్షే ప్రధానంగా అనేది అంశం కాదు. మనకు స్వతంత్ర కాలం నుంచి, స్వతంత్ర ఉద్యమం నుంచి వచ్చినటువంటి పత్రికలు చూసినప్పుడు స్వాతంత్రమే మా లక్ష్యం, ప్ర ప్రజల లక్ష్యము, పార్టీల లక్ష్యము, సమాజ లక్ష్యము, ఆ సమాజ లక్ష్యమే పత్రికల లక్ష్యము. అందుకనే పబ్లిక్ గుడ్, ప్రజా ప్రయోజనం అంటాం. ప్రజా ప్రయోజనాన్ని ఆంధ్రపత్రిక ఏ లాభాపేక్ష కొరకు పెట్టారు? గోల్కొండ పత్రిక తెలంగాణలో, హైదరాబాద్లో ఏ లాభాపేక్ష కొరకు పెట్టారు? జనంలో చైతన్యం తీసుకురావటానికి, జనానికి సమాజానికి మంచి చేయటానికి. నేను ఎంటర్ అయినప్పుడు అప్పటికే వృత్తిలో నాకు ఫాదర్లీ ఫిగర్స్ మాదిరిగా ఉండేవారు. రిపోర్టర్స్ కూడా దోతులు కట్టుకుని దోతులు కట్టుకుని ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఉద్యమాన్ని చూశారు, స్వతంత్ర ఉద్యమాన్ని, బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాన్ని చూశారు, అక్కడ నైజాం వ్యతిరేక ప నైజాం పరిపాలన చూశారు, నైజాం వ్యతిరేక ఉద్యమాన్ని చూశారు, తర్వాత స్వతంత్ర ఉద్యమాన్ని హైదరాబాద్ లిబరేషన్ చూశారు, ఇక్కడ బ్రిటిష్కి వ్యతిరేకంగా నలభై ఏడును చూశారు. అలాంటి వాళ్ళు ఎలాంటి ఇది లేదు. ఒకటి కనిపించింది ఏమిటంటే ఏదో ఒక సెన్సేషన్ సృష్టించాలన్న భావాలు ఆనాడు లేవు.
ఉమ్.
సమాజానికి ఏమి తోడ్పడుతుంది అనేదే తప్ప వార్త వాస్తవమా అని చెప్పి నాలుగు సార్లు వెరిఫై చేసి వార్తను రాసేవారు తప్ప ఇది కాంపిటీషన్లో ఏమైనా కానీ ముందు ఇద్దాము, అవాస్తవం అయితే తర్వాత చూద్దాము అన్న ధోరణి ఆనాడు లేదు.
ఉపయోగ ఆ, అనేది వచ్చేసింది. అవును.
Like, share and subscribe to Rajaneethi Channel.